Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి వీకెండ్లో హాస్టల్ లైఫ్ ఎలా ఉండిద్ది అని చెప్పేసి చూద్దాం రండి. నేనైతే మ్యాక్సిమం సండే రోజే షవర్ కంప్లీట్ చేస్తాను, ఎందుకంటే మండే రోజు మళ్ళీ హడావిడి అయిపోద్ది, మనం లెగవడమే లేటుగా లెగుస్తాం. సో అందుకని చెప్పి షాంపూ కోసం ఇలా ఫ్లాక్స్ సీడ్ జెల్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఫ్లాక్స్ సీడ్స్ హెయిర్ గ్రోత్కి చాలా యూజ్ అవుతుంది. నేను లాంగ్ వీడియో చేస్తాను ఎలా చేయాలని. తర్వాత మాకు పాస్తా పెడతారు సండే రోజు టిఫిన్గా, మేము అసలు తినము. సో ఎప్పటి నుంచో ఫ్రిడ్జ్లో మురిగిపోతున్నవి బయటికి తీసి ఒలిచి ఇలా బాయిల్ చేసుకుంటున్నాం అనమాట తినడానికి. అవి కడిగి క్లీన్ చేసుకొని, అదేంటో మాకు సండే రోజే ఇంట్లో ఉన్న ఫీలింగ్ వస్తుంది, ఎందుకంటే ఈ పనులన్నీ ఇంట్లోనే చేస్తాం కదా. హాస్టల్లో రోజు వాళ్ళు పెడితే తింటాము, కానీ సండే రోజు ఇలా ఫ్రీగా వండుకుంటాము. ఒక పక్క ఫ్లాక్స్ సీడ్స్, ఒక పక్క స్వీట్ కార్న్ ఉడికిపోతుంది అనమాట. తర్వాత దాన్ని వడగట్టుకొని జెల్ వరకు పక్కకు తీసుకోవాలి. కొంచెం వాటరీగా చేశాను షాంపూలో కలుపుకోవడానికి అని చెప్పేసి. తర్వాత ఇలా షాంపూ పౌడర్ నేను ప్రిపేర్ చేసుకుంటాను, అది కూడా లాంగ్ వీడియో చేస్తాను అనమాట. ఇంకా ఫ్రెష్గా హెడ్ బాత్ చేసి వచ్చాను. అప్పటికే ఆకలి అయితే దంచేస్తుంది. ఇంకా మన కోసం రెడీగా ఉంది కదా బాయిల్ చేసిన ఇలా స్వీట్ కార్న్, దాంట్లో కొంచెం ఉప్పు కారం కలుపుకొని చూడ్డానికి యమ్మీగా ఉంది. ఇంకా ఈ రోజుకి ఇదే టిఫిన్ అనమాట, ఇంకా తినేస్తున్నాము. ఆ పాస్తా తినడం కంటే హెల్తీగా స్వీట్ కార్న్ తినడం చాలా బెటర్ అనిపించింది మాకు. సర్లే ఎప్పటి నుంచో ఉన్నాయి ఇప్పుడు యూజ్ అయ్యాయి. అలా మా ఫ్రెండ్కి కూడా తినిపిస్తూ తినేసాను అనమాట. అయిపోయాక ఇంకొక మూవీ చూద్దామని చెప్పేసి డ్రాగన్ మూవీ ఎప్పటి నుంచో చూద్దామని అలా పెండింగ్లో ఉంది, అప్పటికి చూసేసాము. నేను సండే రోజు ఇంటిలా ఫీల్ అవుతానని ఎందుకన్నానో మీకు అర్థమవుద్ది చూడండి. అసలు సండే అంటే క్లీనింగ్ డే అనమాట. మంగమ్మ శపథం లాగా అయిపోయేంత వరకు కొప్పు పదేను అని చెప్పేసి అలా కొప్పేసి స్టార్ట్ చేశాను. ఇది మీషోలో తీసుకున్నాం మేము, ఎందుకంటే పికిల్స్ అవన్నీ పెట్టుకోవడానికి ప్లేస్ ఉండట్లేదు. ఇదైతే కొంచెం ఆర్గనైజ్డ్గా చేద్దామని చెప్పేసి పెట్టుకున్నాం అనమాట. ఫస్ట్ అది తప్పు పెట్టాను, సో మళ్ళీ తీసేసి మళ్ళీ పెడుతుంది అనమాట. డబుల్ పని ఏది చేసినా నేను. హాస్టల్లో ఉండే వాళ్ళకి ఎవరికైనా యూజ్ అయితే కొనుక్కోండి. ఇది ప్లేట్స్ పెట్టుకోవడానికి, పికిల్స్ పెట్టుకోవడానికి చాలా బాగా యూజ్ అయ్యిద్ది. కొంచెం ప్లేస్ కూడా ఎక్కువ ఆక్యుపై చేయకుండా ఉండిద్ది కదా, సో అందుకని ఇది తీసుకున్నాము. పెద్ద టేబుల్ అయితే టేబుల్ చాలా స్పేస్ ఆక్యుపై చేసుకుండిద్ది. మీకు ఎవరికైనా యూజ్ అయితే కొనుక్కోండి. హాస్టల్లో ఉండే వాళ్ళ దగ్గర పికిల్స్ ఇవే ఎక్కువ ఉంటాయి కదా, ఆ పికిల్స్తోనే బతుకుతాం అనమాట హాస్టల్లో ఉండేవాళ్ళు. ఇక్కడ అసలు ఈ కర్ణాటక ఫుడ్ అస్సలు తినలేము, సో పికిల్స్తోనే బతుకుతాము. నేనైతే ఎప్పుడు పికిల్స్ ఖచ్చితంగా ఉండాలి నా దగ్గర. అలా క్లీనింగ్ అంతా కంప్లీట్ అయ్యి ఇంక తినడానికి వెళ్ళిపోయాము. ఆకలేస్తుంటే వెళ్ళేసరికి హ్యాపీ న్యూస్ అనమాట, బిర్యానీ పెట్టారు. హాస్టల్లో చికెన్ కర్రీ అయితే నేను తినను, నాకు అంతగా నచ్చదు. బిర్యానీ కాబట్టి కుమ్మేశాము. ఇంకా అలా మా ఫ్రెండ్ థమ్స్అప్ కోసం వెళ్దామంటే వెళ్ళి థమ్స్అప్ తీసుకొని వచ్చామన్నమాట. ఇంకా పైకి వచ్చాక కొంచెం వర్క్ ఉంది, సో సాంగ్స్ పెట్టుకొని చేసుకుందాం కదా అని చెప్పేసి ఇలా ఒక ల్యాప్టాప్లో సాంగ్స్ పెట్టుకొని వర్క్ చేసుకుంటున్నాం నేను మా ఫ్రెండ్ ఇద్దరం.
అలా ప్రశాంతంగా సాంగ్స్ పెట్టుకొని చిల్ అవుతూ ఇలా ఇన్స్టాలేషన్ ప్రాసెస్ ఉంటే చేసుకుంటున్నాను. మా ఫ్రెండ్ కూడా తనకేదో వర్క్ ఉందని చెప్పేసి చేసుకుంటుందన్నమాట. నార్మల్ డేస్ కంటే వీకెండ్లోనే ఎక్కువ పనులు ఉంటాయి నాకు తెలిసి. అంతా అయిపోయేసరికి మా బెడ్స్ చూడండి ఎలా ఉన్నాయో, ఇలా ఉన్నాయి. ఇంకా వాటిని అన్నీ క్లీన్ చేసుకోవాలి కదా. ఒక్కొక్కటిగా చిన్నగా మడత పెట్టుకుంటూ ఐరన్ చేసుకొని మళ్ళీ నెక్స్ట్ డే ఆఫీస్కి రెడీగా ఉండాలి కదా. సో సండేనే అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. మీరు కూడా ఇంతేనా? అయితే కమెంట్ చేయండి. అలా చక్క చక్క పనులన్నీ చేసేసుకొని పక్కన పెట్టేశాము. ఇంకా రేపటి కోసం ఐరన్ చేసేసింది మా ఫ్రెండ్ నా డ్రెస్ కూడా. మీకు ఇలాంటి మంచి ఫ్రెండ్ ఉందా? కమెంట్ చేయండి ఖచ్చితంగా. హాస్టల్లో ఉండాలంటే రూమ్మేట్స్ మంచిగా లేకపోతే అస్సలు ఉండలేము. లాస్ట్కి మా బెడ్స్ అలా ఉన్నాయన్నమాట నీట్గా. దాని తర్వాత చూడండి, ఎప్పుడో వేసాను బట్టలు, ఇంకా అలాగే ఉన్నాయి. హాస్టల్లో వాషింగ్ మిషన్స్ అలా ఉంటాయన్నమాట. వాటర్ డ్రాప్ డ్రాప్ గారిద్ది, ఎప్పటికవ్వాలి ఇంకా. ఆలోగా ఇలాగ పర్సనల్ కేర్ అంతా చేసుకుంటూ ఉన్నాను. ఏం తిందాంలే అనుకుంటూనే డిన్నర్ కోసం అని కిందకి వెళ్తే ఆడ వైట్ రైస్, రసం, ఇంకా ఏదో పెట్టారు, కర్రీ, మజ్జిగ పెట్టారు. సో ఇంకా అవి తీసుకొని పైకి వచ్చేసాము. మా దగ్గర పికిల్స్ ఉన్నాయి కదా, కొంచెం తిందాంలే లైట్గా అని చెప్పేసి పికిల్స్ వేసుకొని ఇంక ఫుల్గా లాగిచ్చేసామన్నమాట. ఇంకా దాని తర్వాత స్కిన్ కేర్ చేసుకుంటున్నాను. ఫేస్ ప్యాక్ వేసుకోవడానికి 2 స్పూన్స్ శనగపిండి, హనీ, అలాగే అలోవెరా జెల్లను రోజ్ వాటర్ మిక్స్ చేసుకొని కలుపుకోవడమే అంతే. కార్డ్ కూడా యూజ్ చేయొచ్చు, కానీ ఆయిలీ స్కిన్ వాళ్ళకైతే యూజ్ అవ్వదు, కొంచెం పింపుల్స్ అలా వస్తాయి. నాకు పింపుల్స్ వచ్చి ఇప్పుడే తగ్గాయి, సో నేను యూజ్ చేయట్లేదు. చాలా మంచి రిజల్ట్ ఉండిద్ది. స్క్రబ్బర్ లాగా కూడా యూజ్ అవుతుంది, కానీ వీక్లీ వన్స్ యూజ్ చేయండి, ఎక్కువ యూజ్ చేయొద్దు. ఆ తర్వాత ఇలా కొంచెం తిన్నది అరగడానికి వాకింగ్ చేసేసి ఇంక నిద్రపోయామన్నమాట. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? సేమ్ మీరు కూడా ఇలాంటి పనులే చేస్తుంటారు కదా వీకెండ్లో, అయితే కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోద్దు.